హాయ్ అండి. బ్రేక్ఫాస్ట్లా కానీ స్నాక్గా కానీ ఆలూ పరాటాని క్విక్గా ఇంకా చాలా టేస్టీగా నోట్లో వెన్నెల కరిగిపోయేంత సాఫ్ట్గా ఆలూ పరాటాని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలన్న ప్రొసీజర్ను ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలామందికి aloo paratha చేసేటప్పుడు స్టఫింగ్ అంతా బయటికి వచ్చేసి అది పెనానికంతా అతుక్కుపోయి పరాటా చేసేటప్పుడు చాలా ఇబ్బందిని కలిగిస్తుంటుంది. కానీ నేను చెప్పే పద్ధతిలో చేస్తే ఆలూ పరాటాలు చాలా యమ్మీగా పర్ఫెక్ట్గా అసలు స్టఫింగ్ లీక్ అవ్వకుండా చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా ఆలూ పరాటాని చేసుకోవడం కోసం ముందుగా బేసన్లో 2 కప్పుల గోధుమ పిండి తీసుకొని అందులో చిటికెడు ఉప్పు వేసి పిండినంతా ఒకసారి కలుపుకోవాలి. అందులోనే 2 స్పూన్ల వరకు నూనె పోసి పిండి అంతటా పట్టించాలి. తర్వాత సరిపడ నీళ్లు పోస్తూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని 5 నిమిషాల పాటు బాగా మర్దన చేస్తున్నట్టుగా కలుపుకొని గిన్నెలోకి తీసుకుని పిండి ఆరిపోకుండా మూతతో మూసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు aloo paratha కోసం స్టఫింగ్ తయారు చేసుకుందాం. 2 పెద్ద సైజు బంగాళదుంపలను ఉడికించి తొక్క తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఆలు సుమారు 200 గ్రాముల వరకు ఉంటుంది. ఇలా మెత్తగా ఉడికించిన బంగాళదుంపలకు పొట్టు తీసి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇలా తురుముకోవాలి, లేదా మ్యాష్ చేసుకున్నా సరిపోతుంది. అయితే ఉండలేవీ లేకుండా బాగా మెత్తగా బంగాళదుంపని మ్యాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని బాగా సన్నగా కట్ చేసిన ముక్కలు సుమారు 1 కప్పు వరకు వేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు సన్నగా తరిగిన కొత్తిమీర, 1 స్పూను ఉప్పు, 1 స్పూను కారం, పావు స్పూను పసుపు, అర స్పూను జీలకర్ర పొడి, 1 స్పూను ధనియాల పొడి, 2 స్పూన్ల కసూరి మేతిని క్రష్ చేసి వేసుకోవాలి. అలాగే 1 స్పూను చాట్ మసాలా, 1 స్పూను వాము, పావు స్పూను ఇంగువ కూడా వేసి అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు ఆలు మిశ్రమం అంతా బాగా కలిసేలా చేత్తోటి మిక్స్ చేసుకోవాలి. aloo paratha టేస్ట్ అంతా కూడా ఈ స్టఫింగ్ వల్లే వస్తుంది. కాబట్టి టేస్ట్ చేసుకుని ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిగ్గా ఉండేటట్లుగా చూసుకోవాలి. తర్వాత మిశ్రమాన్ని స్టఫింగ్ కోసం చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా స్టఫింగ్ అంతా రెడీగా ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పిండి కూడా చక్కగా నాని ఉంటుందండి. ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం కొంచెం పిండి ముద్దని తీసుకొని గుండ్రంగా చేసుకోవాలి. మనం పూరీలు చేయడం కోసం ఎంత పిండినైతే తీసుకుంటామో అంత సైజులో పిండి ముద్దను తీసుకొని పొడిపిండి చల్లుకుంటూ చపాతీలా గుండ్రంగా రోల్ చేసుకోవాలి. ఇలా 2 రోటీలు చేసుకున్న తర్వాత వీటిలో ఒకదానిపైన తయారు చేసుకున్న ఆలు స్టఫింగ్ను ఉంచి వేలితోటి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఈ విధంగా స్టఫింగ్ని రోటీ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన మరొక రోటీని ఉంచి లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిపైన కాస్త పొడిపిండి చల్లుకుంటూ నిదానంగా రోల్ చేసుకోవాలి. పావు ఇంచు మందంలో పరాటా ఉండేలా రోల్ చేసుకుని వేడి వేడి పెనం మీద మీడియం మంట మీద పరాటాని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. ఈ విధంగా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి పరాటా రెండు వైపులా తిప్పుతూ ఎర్రగా కాలిన పరాటా పైన నెయ్యి కానీ బటర్ కానీ వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పరాటాని చక్కగా కాల్చుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపిన తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా స్ట్రీట్ స్టైల్ టేస్ట్ వచ్చే విధంగా ఎలాంటి సైడ్ డిష్ కూడా అవసరం లేకుండా నోట్లో వెన్నెల కరిగిపోయేంత సాఫ్ట్గా ఉండే aloo paratha అయితే సూపర్గా ఉంటుందండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టుగా మీరు చేశారంటే టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంటుంది. మీ ఫేవరెట్ ఫుడ్ లిస్ట్లో ఈ aloo paratha కూడా చేరిపోతుంది. అంత బాగుంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సాఫ్ట్గా, యమ్మీ యమ్మీగా, స్పైసీగా, ఎంతో ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.